మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
అంటే మనం రాత్రిపూట అన్ని భోజనాలు అన్ని అయిపోయాక మొత్తం బోనెలు కడిగేస్తుంటాం. కానీ పెద్దవారు అంటారు కొంచెం అన్నాన్ని ఉంచాలి పాత్రలో అని. ఎందుకని అంటారు గురుగారు?
దాని వెనకాల సామాజిక దృక్పథం చాలా ఉంది.
ఉమ్.
అన్నం అంతా తిన్నప్పటికీ పాత్రలు రాత్రే వెంటనే కడగద్దనే చెప్పేవారు.
ఉమ్.
పొద్దున కడగాలి, ఉంచాలి కొంత మిగిలేలాగా. ఎందుకంటే ఇప్పుడైతే మనం ఫోన్లు చేసి ఉత్తరాలు చూస్తున్నాం, అప్పట్లో సడన్గా ఎవడైనా వచ్చానుకోండి అతిథి, అప్పటికప్పుడు వంట అంటే కూరలు ఉండవు.
ఉమ్.
అప్పట్లో తమాషాగా ఉండేవారు. ఏమిటి తెలిసినది అంటే పొద్దున్న అన్నం మాడిపోతే అది మిగిల్చి ఉంచేది, దాన్ని మళ్ళీ వెచ్చబెట్టి కాస్త నెయ్యి అదొద్దు కలిపితే కొత్త రుచి వచ్చేది, అలా పెట్టేవారు.
ఉమ్. <laughs> ఉమ్.
అంటే మాడిన అన్నం కూడా అది ఒకటి చెప్తా, ఉదాహరణ చెప్తున్నాను.
మాడిన అన్నాన్ని కూడా.
అది పిల్లలకి ఎంత ప్రేమగా తినేవారు చిన్నపిల్లలైతే.
ఉమ్.
అది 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 అలా ఉంచండి. కాదు, అనుకోకుండా అతిథి వచ్చాడు. అతిథి వచ్చినప్పుడు వాడు పెద్దాన్ని ఉండదు కాదు, అందుకని పచ్చి పులుసు అని చేసేవారు.
ఉమ్.
ఇప్పుడు రకరకాలు చేస్తారు. ఆ రోజులు ఏం లేదు దాంట్లోనూ, చింతపండు కలిపేసేసి కాస్త ఉప్పు కొంచెం కారం వేయడం, చిన్న బెల్లం ముక్క వేయడం, అంతే.
ఉమ్.
అదే పచ్చి పులుసు.
ఆ. ఆ.
ఆ పచ్చి పులుసు కోసం చిన్న పిల్లలు తన్నుకునేవారు, చాలా అదంతా ఉండదు అవునా? అంటే ఆ ప్రేమ అన్నమాట, ప్రేమ ఉంటుంది దాంట్లో.
ఉమ్.
అందుకని పెద్దలు ఏం చెప్పేవారంటే మొత్తం గిన్నెలు కడగవద్దు, ఇది అతిథులు ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టడానికి ఉంటుంది.
ఉమ్.
ఇది మొదటిది. ఇంకోటి ఏమిటో తెలుసునా, కళ్ళ నీళ్ళు వస్తాయి పాతకాలం వాళ్ళ ప్రేమలు చూస్తే.
ఉమ్.
ముష్టెత్తుకునే వాళ్ళు ఉంటారు, పాపం తిరుగుతుంటారు.
అవును.
పూర్వకాలంలో కొంతమంది రాత్రి తొమ్మిది తర్వాతే యాచన కోసం వచ్చేవారు. వచ్చి బెట్ట పెట్టనమా అనేవారు కాదు, వచ్చి గుమ్మం దగ్గర కూర్చుని బాబు అయ్యా మా తగవడం తల్లి అంటాడంతే.
ఉమ్. ఉమ్. ఉమ్.
అంటే వాడికి పెట్టడానికి, అయ్యో వాడు ఊరంతా తిరిగాడు దొరకలేదేమో, వాడు ఇప్పుడు వచ్చాడు. ఆఖరికి ఎంత ప్రేమ పడి తెలుసా, నాయనా అన్నం లేదు చారు పోసుకుంటావా వాడు పచ్చిపడు.
ఉమ్.
అంటే ఏమిటి, మన దగ్గర ఏది ఉందో ఇద్దామని కాదు, వాడికి ఏది కావాలో.
అవును.
అలాగే ఒక చోట మా చిన్నతనం మాకు తెలియదు, అది అన్నం ఇచ్చేస్తాను, ఒరేయ్ నన్ను అదైనా ఓ ఆనపకాయ ఇదే ముక్క వేయి, ఊరగాయ ముక్క వేయి అంటే వాడు అన్న. అంటే యాచకులని కూడా ఎంతగా గౌరవించాలి అన్నది.
ఉమ్.
ఇదంతా పక్కనట్టే పెడితే చిన్నపిల్లలు పొద్దున్నప్పుడు పదేళ్ల లోపల వాళ్ళు, అంటే యజ్ఞోపేతం లాంటి వాళ్ళు సద్దన్నం తినేవారు.
ఉమ్.
దానికి అది దాంట్లో పెరుగు కానీ ఇలాంటి కానీ వేసుకున్నట్టయితే వాడికి ఆరోగ్యం ఎంత దాకా పదకొండు దాకా ఆకలి లేదు. ఇప్పుడు కాఫీ టిఫిన్ లేవు కదా.
ఉమ్.
అందుకో వీటన్నిటికంటే ముఖ్యమైనది ఇప్పుడు చెప్తాను. ఇతర జంతువులు ఉంటాయి కొన్ని, కాకులు వంటివి, వాటికి ఎవడు పిలిచి అన్నం పెట్టడు.
ఉమ్. అవును.
వీటిని పొద్దున్న కాగానే ఏం చేస్తారంటే గిన్నెలు తోముకునేటప్పుడు ఆ మట్టి గోడలు ఉంటాయి కదా, మట్టి గోడలు ఏదో ఉండేవి, దాని మీద పెట్టి వద్ద పెట్టి వస్తాయి.
హ్మ్. హ్మ్.
లేదా ఒక ఇంకో పక్షులు ఏవో వస్తాయి, పావురాలు లాంటివి. వాటికి అంటే వాటికి కూడా షేర్ ఇవ్వడం. అలాగే చివరి వాటి ఎంత అలవాటు అంటే కొందరి ఇళ్ళకి పరిగెట్టు వచ్చి కూర్చునేవి, అలవాటు అయిపోయింది అన్నమాట వాటికి ఇలాగే.
హ్మ్. హుహుహు.
అంతేకాదు లేదంటే తినలేదు, అవి మొక్కల్లో వేసేవారు.
హ్మ్.
ఏ మొక్కో తెలిసినా అరటి చెట్లు ఉండేవి.
అరటి చెట్టు.
అరటి చెట్లు ఉంటే మొహం కడుక్కున్న నీళ్లు అక్కడికి వెళ్ళేవి, చేతులు కడుక్కు అక్కడికి వెళ్ళేవారు.
హ్మ్. హ్మ్.
అంటే ఎన్ని నీళ్లు పోసినా కూడా అరటి చెట్టు తీసుకుంటుంది, బలం ఉంటుంది.
హ్మ్.
ఈ అన్నం మిగిలిపోయింది అంటే మనతో పాటుగా ఏమిటది, మాతృదేవోభవ పితృదేవోభవ ఇవన్నీ చెప్పారే. అలాగే భూతములకి భూతయజ్ఞం అని పేరు దానికి.
హ్మ్.
భూతయజ్ఞం అంటే భూతాలు పిశాచాలు కాదు, చుట్టుపక్కల ఉన్న జీవులందరికీ.
హ్మ్.
ఆఖరికి పంచదార బలం కొట్టే ఒరే ఆ మూల కష్టం అంతా రేయమ్మ, ఎందుకంటే చీమలు తింటాయట, నీరు చీమలు వస్తే చీమలు అంటే వాటి మీద కూడా అంత ప్రేమ చూపించేవారు వాళ్ళు.
హ్మ్. <chuckles> హ్మ్.
ఎక్కడా కూడా ఏది తేడా అలాగనమాట. అంటే బంధువుల కోసం రావాలి ఇలా అంటే కొంచెం అంటే ఏ తీసి పెట్టమని కాదు అర్థం అక్కడ.
హ్మ్.
నువ్వు తినగలిగిన తిను, ఓ ముద్ద ఎక్కువ వేయి పర్వాలేదు, కొంపలు అంటుకో అదనమాట. దీన్నే మనకి పెద్దన గారు తిక్కన గారు లాంటి వాళ్ళంతా ప్రబంధాలు రాశారు చాలా గొప్పగా.
హ్మ్. ఆ!
విరాటపురంలో భీముడు వండితేట ఆ వంటలు అయిపోయిన తర్వాత మిగిలిన వంటలుట ధర్మక్షేత్రాలు ఉంటాయట, అక్కడికి పట్టుకెళ్ళి పంచేవాటి భీమసేనుడు.
హ్మ్.
అదేదో మలయాళం సినిమా కూడా వచ్చింది అలాంటిది.
హ్మ్.
ఇప్పటికీ మద్రాసు ప్రాంతంలో అలాంటి అలవాటు ఉంది. సాయంకాలం కానీ ఏడు తొమ్మిది కాగానే హోటల్లో మిగిలిపోయినవి అక్కడ పట్టుకెళ్ళి ఇస్తారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇలాంటి సంస్కారం మనకి ఏనాడో ఇచ్చారు.
హుహుహు.
వీటి వల్ల ఏం ఫలితం ఉన్నది? యజుర్వేదం. ఎందుకని అన్నం పరబ్రహ్మ స్వరూపం, అందుకోసం అని చెప్పి ఏవీ లేకపోతే కనీసం వ్యంజనములుగా చిన్న పచ్చిమిరపకాయో ఏదో ఒకటి వేసి ఇవ్వాలి, దానికోసం పెట్టేవారు.
పరబ్రహ్మ. హ్మ్.
అంటే మనం ఉండాలి, మన కోసం ఒకరి కోసం అందరూ, అందరి కోసం ఒక్కరు, సంగచ్చత్వం సంవదత్వం.
ఒకరు. హ్మ్.
దీని మీదే ఋగ్వేదంలో అయితే ఓ పన్నెండు మంత్రాలు ఉన్నాయి. ఎవరయ్యాయి చేస్తుంది వాళ్ళు మహానుభావులు అని దండం పెడతాడు ఒక ఋషి.
హ్మ్. హ్మ్.
ఆతిథ్యాన్ని గురించి మనకి మహానుభావుడు ఎవరు, తెనాలి రామకృష్ణుడు నిగమ శర్మోపాఖ్యానం అని చెప్పి దాంట్లో చెప్తాడు.
హ్మ్.
అలాగే ఆముక్తమాల్యదలో కూడా కృష్ణదేవరాయలు వారు చెప్తారు.
హ్మ్.
ఎంత అందంగా చెప్తారంటే అక్కడ ఆతిథ్యం గొప్పదనం చెప్పేందుకు తిరుప్పావైలో ఆండాళ్ అంటుంది, నందగోపుడా నువ్వు ఎలాంటి వాడువో తెలిసినా, అసలు మీ అబ్బాయిని చూసి నీ గొప్పతనం చెప్పాలయ్యా.
ఉమ్.
ఎంచేతంటే నందగోపుడు నువ్వు ఎలాంటి వాడివి? భోజనం పెడతావు, నీళ్లు తాగిస్తావు, రకరకాలన్నీ చేస్తావు.
ఉమ్.
నందగోపుడు పెట్టాడు మీకు చెప్పండి. కృష్ణుడు ఆ పని చేశాడు.
ఉమ్.
ఎలాగో తెలుసునా, భోజనం పెట్టాడు. ఎక్కడ? ద్రౌపదీదేవికి అక్షయ పాత్ర దగ్గరుంది.
ఉమ్.
అహంకారం వచ్చింది ఆవిడికి. ఆ అహంకారం తొలగించడానికి కృష్ణ పరమాత్మ పనికొట్టుకుని నాటకం ఆడాడు. దుర్వాసుని పంపించాడు.
ఉమ్.
ఆవిడ గిన్నె కడిగేసిన దాకా ఉండి వచ్చాడు ఈ పెద్ద మనిషి.
ఉమ్.
గిన్నె కడిగితే భోజనం ఉండదు.
ఉమ్.
ఆ మగాడికి ఏం తెలుసు ఈ అవస్థ, సిలిండర్ అయిపోయిందో లేదో చూసుకోడు కదా, భోజనానికి ఉండిపోండి అన్నాడు ఆయన.
<laughs> ఆ.
లోపలికి వెళ్తే గిన్నె కడిగేసింది. ఆయన్ని పిలిచింది. ఆ వచ్చిన పెద్ద మనిషి ఏం చేయడో తెలిసినా, ఆకలి వేస్తుంది నాన్న పడతా, నీళ్లు బంగారం గాను.
ఉమ్.
వాడు ఎవడో సంగీత మాస్టర్ కొడుకు ఏడుస్తుంటే శృతులు ఆడటంలో నిన్ను కొట్టేట వాడిని.
<laughs>
అలాగే ఉంది ఇక్కడ. అంటే దాంట్లో మిగిలిపోయిన ఎంగిలి ముక్క తోటకూర కాడ తిన్నాడు, వాడు కడుపు నిండిపోయింది.
ఉమ్.
అన్నం పెట్టినవాడు ఆయన.
ఉమ్.
ఒకసారి గోపబాలకులు కూడా వాడు తెచ్చుకుని టిఫిన్ అయిపోయింది. ఈయన అన్నాడు, అక్కడ యజ్ఞం దొరుకుతుంది తినండి అన్నాడు.
ఉమ్.
అక్కడే మొగాళ్ళని అడిగారు, వీళ్ళు ఏమన్నాడు తెలియదు వీళ్ళకి. మొగాళ్ళు తిట్టారు, ఇలా పెట్టమన్నాడు.
ఉమ్.
కాదండి, ఇది మామూలుగా ఇలా చదువుతారు, భోజనం పక్కనే అవుతుంది కదండి, అదే యజ్ఞం అని చెప్పాడు.
ఉమ్.
ఆడవాళ్ళు వచ్చి యజ్ఞాలు పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి ఆనందపడ్డారు. ఇలాగా నువ్వు అలా అన్నం పెట్టావు.
ఉమ్.
అర్జునుడు యుద్ధం చేస్తుంటే గుర్రాలు ఆగిపోయాయట.
ఉమ్.
ఏమిటయ్యా అన్నాడు. వాడికి కాస్త నీళ్లు పెట్టాలయ్యా అన్నాడు. నీ ఇల్లు బంగారం గారు, ఎంత అవస్థ పెడతాడు నన్ను అన్నాడు. అంటే అప్పుడు మాయ కల్పించాడు.
ఉమ్.
అర్జునుడు పాతాళగంగ తీసుకొచ్చాడు. దాంతో మళ్ళీ నీళ్ళు ద్రౌపది వస్త్రాలు ఇచ్చాడు.
ఉమ్.
అంటే ఇక్కడ ప్రతి చోట కూడా వస్త్రము లేని వాడికి దగ్గర ఆసం వాసం వసనం షేర్ చేసుకుందాం అని చెప్పడానికి సింబల్గా ఇదనమాట.
ఉమ్. యా.
దీనికోసం అని చెప్పి పెద్దలు అలా ఏర్పాటు చేశారు. అది.
ఓకే గురుగారు, నమస్తే.